వాడికి ఒక దరిద్ర లక్షణం ఉంది. ఆ దరిద్ర లక్షణం ఏంటంటే, వాడు పరలోకంలో ఉన్నప్పుడే దేవుడు స్థానంలో కూర్చోవాలనుకున్నాడు. వాడు పరలోకంలో ఉన్నప్పుడే దేవుడి స్థానంలో కూర్చోవాలనుకున్నాడు. అసలు దేవుడికి వాడికి గొడవ ఎందుకు వచ్చింది చెప్పండి? ఆడు దేవుడు స్థానాన్ని ఆక్రమించి, అంటే వాడి ఫీలింగ్ అంతా ఏంటో చెప్పినా, దేవుళ్ళా పొగడాలి, దేవుళ్ళా జేజేలు కొట్టాలి, దేవుళ్ళా వాడికి ఆరతలు ఇవ్వాలి, దేవుళ్ళా వాడికి బలులు ఇవ్వాలి, దేవుళ్ళా వాడికి కావలసినవన్నీ అందుకోవాలని పిచ్చి కోరికలు ఉన్నాయి వాడికి. ఈ ఆలోచన ఎప్పుడైతే వచ్చిందో అక్కడి నుంచి తన్ని తరిమేశాడు దేవుడు. సరాసరి తన్నితే వాడు ఎక్కడ పడ్డాడు? ఈ భూలోకంలో పడ్డాడు. ఈ భూలోకంలో పడ్డాడు, బుద్ధి మారలేదు. ఎవడది? సాతానుగాడు. ఈ బుద్ధి మారిపోయేసరికి ఈ భూలోకానికి కూడా వచ్చి వాడు ఏం చేస్తున్నాడంటే, వాడు సమూహం కలిసి వాళ్ళు చేసే పనులు ఏంటి చెప్పిన, దేవుళ్ళలాగా టెస్ట్ చేస్తారు. ఎక్కడ టెస్ట్ చేస్తారు? వాడికి ఏదో ఒక ఆకారం కావాలి, ఆ ఆకారంలోకి దూరతాడు వాడు.